నాటి కాలంలో దేవతలు, రాక్షసులు మరియు మహానుభావుల అయిన రాజుల కాలంలో ఆకాశంలో గర్వంగా ఎగిరే జటాయువు అనే దివ్యమైన పక్షి ఉండేది. అతను సూర్యుడే రథసారథి అరుణుడి కుమారుడు మరియు సంపతి అన్న. జటాయువు సర్వసాధారణమైన గ్రద్ద కాదు. అతను ధర్మాన్ని కాపాడడంలో ఆత్మ పరిపూర్ణత కలిగిన వీరుడు కి ఏమాత్రం తీసుకుని పక్షిరాజు జటాయువు. మాత సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు జటాయువు తన ప్రాణాలు ఒడ్డి పోరాడింది. అది ఎలా అంటే, రామాయణంలోని ఒక ప్రధాన ఘట్టంలో ప్రస్తావించబడింది జటాయువుకు చెందిన ధైర్యగాథ. ఒకనాడు తూర్పుదితో రాక్షసరాజు అయిన రావణాసురుడు సీతను అపహరించి తన పుష్పక విమానంలో వెళుతుండగా అడవిలో నివసించే జటాయువు సీతామాతల్లి కేకలను విని ఆమె పరిస్థితిని చూసి అర్థం చేసుకుని చలించిపోయిన జటాయువు రావణునితో యుద్ధానికి కలియబడ్డాడు. జటాయువు తన పెద్ద పెద్దని రెక్కలతో రావణాసురుని కొడుతూ పదునైన గోర్లతో గీకుతూ అతనిపై దాడి చేశాడు. రావణాసురుడి చెర నుండి సీతమ్మ తల్లిని కాపాడడానికి జటాయువు పోరాడడం చూసి అంతటి రావణాసురుడే ఆశ్చర్యపోయినాడు. వారిరువురి మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. రావణుడు దేవత ఆయుధాలతో ఎన్నో శక్తులను కలిగిన యున్నను జటాయును జయించడం కష్టమయ్యింది. అయినప్పటికీ తన ధర్మాన్ని తను నెరవేర్చాలని, తన ఆఖరి శ్వాస వరకు పోరాడాలని నిర్ణయించుకున్న జటాయువు రావణాసురుడు తన రెక్కలను ఖండించినను పోరాటం ఆపలేదు. ఎలాగైనా సీతాదేవిని కాపాడాలన్నదే జటాయు ధ్యేయం. తన రెండు రెక్కలను ఖండించడంతో నేలకొరిగాడు జటాయువు. రావణాసురుడు వెళ్లిపోయిన దిక్కునే చూస్తూ ఉండిపోయినాడు. ఏమి చేయలేని స్థితిలో అయినాను ప్రాణాలు ఉగ్గబెట్టి ఎవరికో ఒకరికైనా సీతామాత ఆచూకీ తెలపాలని ప్రాణాలు నిలుపుకుని ఉన్నాడు. ఇంతలో రాముడు లక్ష్మణుడు అటుగా సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చిన వారికి దుర్భర స్థితిలో ఉన్న జటాయును చూసి వాళ్లు చెల్లించిపోయారు. జరిగినది తెలుసుకున్న రాముడు జటాయువు ధైర్య సాహసాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని, పోరాటాన్ని ఎంతో కొనియాడాడు. ఆఖరికి తుది శ్వాస విడిచిన జటాయును తన తండ్రితో సమానంగా భావించి తదుపరి చేయవలసిన కార్యక్రమములన్నీ ఎంతో ప్రీతితో భక్తితో చేసినారు రాములవారు. నీతి జటాయువుకు చెందిన ఈ ధైర్యకత, నిర్భయత్వం, నిస్వార్థం మరియు ధర్మాన్ని కాపాడడం అంటే ఎంత ముఖ్యమో చెప్తుంది. అతని గాథ ధర్మానికి అంకితమైనది మరియు అందరికీ ఆదర్శవంతమైనదిగా జటాయువు నిలిచిపోయినాడు.